క్యాన్సర్ను ఒకప్పుడు తలరాతగా భావించేవారు. ఆ తరువాత కాలంలో జన్యువులే ఇందుకు ముఖ్య కారణం అనుకున్నారు. కానీ ఇప్పుడు క్యాన్సర్ రావాలా వద్దా అన్నది మన చేతుల్లో కూడా ఉంటుందని గుర్తిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని రకాలైన ఆహారాలతో ఈ ప్రాణాంతక వ్యాధిని వీలైనంత దూరం పెట్టవచ్చన్నది నిపుణుల అభిప్రాయం. వాటిలో కొన్ని సూచనలు: ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే సాల్మన్ చేపలు, వాల్నట్స్, అవిసె గింజలు లాంటివి తీసుకోవటం వల్ల క్యాన్సర్ కారకాల ప్రభావం తక్కువగా ఉంటుంది. ఆకుకూరలు, తాజా పండ్లలో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. క్యాన్సర్ను దూరంగా ఉంచుతాయి. ద్రాక్ష, బొప్పాయి, క్యాబేజీ ఇలా ఆకుపచ్చ రంగులో ఉండే కాయలు, పండ్లను తీసుకోవటం సమతుల ఆహారానికి సూచన. ఈ తరహా సంపూర్ణ ఆహారం క్యాన్సర్ను నిరోధిస్తుంది. యోగర్ట్, పెరుగు, మజ్జిగ మన జీర్ణాశయంలోని మంచి బ్యాక్టీరియాను పెంపొందిస్తాయి. దానివల్ల జీర్ణాశయ క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. మాంసంలో పీచు పదార్థం తక్కువగాను, కొవ్వు శాతం ఎక్కువగాను ఉంటుంది. దాన్ని ప్రాసెస్ చేయడంలో కొన్ని క్యాన్సర్ కారక రసాయనాలు కూడా కలిసే అవకాశం ఉంది. కాబట్టి మాంసం వాడకాన్ని కాస్త తగ్గించుకుంటే మేలని నిపుణుల మాట. ఉల్లి, అల్లం, వెల్లుల్లి, పసుపు, కరివేపాకు లాంటి పదార్థాలకు క్యాన్సర్ వ్యతిరేక లక్షణాలు ఉంటాయి. అలాంటి వాటిని ఆహారంలో భాగంగా మార్చుకోవాలి. వీటితో పాటుగా ఎక్కువ నీరు, ఎత్తుకు తగిన బరువును కొనసాగించటం లాంటి జాగ్రత్తలు తీసుకుంటే క్యాన్సర్ దరికి రాదు.